సందేశాత్మక లఘు చిత్రాలను నిర్మిస్తూ ప్రజల్లో మార్పు తీసుకురావాలని, అలాంటి లఘు చిత్రాల నిర్మాణంలో రాపల్లి కుమార్ పటేల్ ముందు బాగాన నిలుస్తున్నారని గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ ప్రశంసించారు.
గోదావరిఖని చౌరస్తాలో తెలంగాణ లైఫ్ సినిమా ఛానల్ ఆధ్వర్యంలో రాపల్లి కుమార్ పటేల్ రచన ఆదర్ దర్శకత్వంలో నిర్మిస్తున్న రక్షణ అనే లఘు చిత్రాన్ని ఆదివారం ఏసీపీ మడత రమేష్ చేతుల మీదుగా క్లాప్ కొట్టి షూటింగ్ ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ సమాజాన్ని మేల్కొల్పే విధంగా లఘు చిత్రాలు నిర్మాణం ఉండాలని, అలాంటి వాటికి పోలీస్ శాఖ పరంగా కూడా ప్రోత్సాహంగా ఉంటుందని తెలిపారు. గతంలో ఈ ప్రాంతంలో ఉన్న విప్లవం, రౌడీయిజం, చదువు, ఇప్పుడు ఆధునిక యుగంలో వచ్చిన మార్పులను ఇది వృత్తాంతంగా తీసుకుని ఇక సమాజంలో రావాల్సిన మార్పులపై తీస్తున్న ఈ లఘు చిత్రం అందరి ఆదరణ పొందాలని, నలుగురికి ఉపయోగపడాలని, సమాజంలో కొంతైనా మార్పు తీసుకురావాలని కోరారు. అనంతరం ఏసీపీ క్లాప్ కొట్టి షూటింగ్ను ప్రారంభించగా ఈ చిత్రంలో హీరోగా నటిస్తున్న రమాకాంత్పై మొదటి సన్నివేశాన్ని చిత్రీకరించారు.
ప్రపంచమే చాలా బిజీ ఉంది, అందులో మనల్ని పట్టించుకునేటోడు ఎవర్రా?
నిజంగానే సింగరేణి ప్రాంతం, అది గోదావరిఖని కావచ్చు, బెల్లంపల్లి కావచ్చు, మంచిర్యాల కావచ్చు, కొత్తగూడెం కావచ్చు, సింగరేణి ప్రాంతాల లోపల ఒక గణనీయమైన మార్పు వచ్చిందనేది సుస్పష్టం. ఒక విధంగా నా వృత్తిపరమైన జీవితం కూడా తొంభై ఐదులో సింగరేణి ప్రాంతం నుంచే, కొత్తగూడెం నుంచే స్టార్ట్ అయింది. అప్పుడు గత తొంభై ఐదు నుంచి వీరు చెప్పిన విధంగా సింగరేణిలో అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది చూస్తే చాలా గుణాత్మకమైన, చాలా విప్లవాత్మకమైన, సరే విప్లవాత్మకమైన అంటే చాలా ఈ మోడర్న్ దానికి బట్టి చూసినట్టయితే చాలా గొప్ప మార్పు ఈ రా వచ్చింది. గతంలో కుమార్ గారు చేసినటువంటి ఒక షార్ట్ ఫిలిం చూడడం జరిగింది. మత్తు పదార్థాల మీద ఆయన చేసిన షార్ట్ ఫిలిం చాలా బాగా వచ్చి సమాజానికి ఎంతో కొంత మార్పు తెచ్చే విధంగా చేసినటువంటి కుమార్ను అభినందిస్తూ, ఇప్పుడు ఈ లఘు చిత్రం కూడా, ఈ ఈ చిత్రం కూడా పూర్తి స్థాయిలో ఒక జీవన విధానం గత కొన్ని సంవత్సరాలు మనం ఏ రకంగా మారింది అనే దాన్ని పూర్తి స్థాయిలో అందరికీ అర్థమయ్యే రీతిలో చూపించి, మార్పు ఇంకా మంచిది, మార్పు ఎప్పుడైనా మంచిదే అనే విధంగా చూపించే విధంగా చేస్తాడని చెప్పేసి ఆశిస్తూ, ఇంతకుముందు చేసిన దానికంటే ఇంకా పూర్తి స్థాయిలో జీవన విధానాన్ని ప్రతిబింబించే విధంగా మార్పు ఏ రకంగా వచ్చింది, ఆ మార్పు మంచి వైపు ఎలా మారింది అనే దాన్ని చూపిస్తూ ఈ సమాజంలో ఒక మార్పు కొరకు తను చేస్తున్న ఈ ప్రయత్నాన్ని అభినందిస్తూ మళ్ళీ అతనికి చాలా గొప్ప అవకాశాలు రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఇంకా ఈ చిత్రంలో నటిస్తున్న తామర రాజేష్, ప్రభాస్, స్వరూప రాణి, నిఖత్ నిర్మల, రాజేశ్వరి, చైతన్య రాణి, జక్కుల స్వప్న, తిరుపతి గౌడ్ తదితర నటీ నటీమణులు పాల్గొనగా ఈ కార్యక్రమంలో సీనియర్ కళాకారుడు శంకర్ దన దయానంద్ గాంధీ, మ్యాజిక్ రాజా చంద్రపాల్, కొమ్ము కుమార్ యాదవ్, మేకల శ్రీకాంత్, ఉపేందర్, విజయ్ కుమార్ పటేల్, శ్రీనివాస్ గౌడ్, నాగభూషణం గౌడ్, డాక్టర్ శంకర్ లింగం, కళావతి మధు తదితరులు పాల్గొన్నారు.